Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్, టీమిండియా స్టార్ ఆటగాడు రోహిత్ శర్మ తన మాట నిలబెట్టుకున్నాడు. గతంలో చెప్పినట్లుగానే తన అభిమానికి 4 కోట్ల కారును బహుమతిగా ఇచ్చేశాడు ఈ రోహిత్. ఐపీఎల్ 2025లో టోర్నమెంట్ ప్రారంభంలో ఒక యాడ్లో తన లంబోర్గిని ఉరుస్ బ్లూ కలర్ కారును విజేతకిస్తానని రోహిత్ శర్మ ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే తాజాగా ఆ మాటను నిలబెట్టుకుంటూ ఆ పోటీలో గెలిచిన తన అభిమానికి కారును గిఫ్ట్గా ఇచ్చేశాడు. ఇక్కడ ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఆ కారును గెలుచుకుంది రోహిత్ శర్మ వీరాభిమాని కావటం విశేషం. ఈ లంబోర్గిని ఉరుస్ బ్లూ కార్ రోహిత్ శర్మ లైఫ్లో ఎంతో స్పెషల్. దీనికి కారణం లేకపోలేదు. వన్డే మ్యాచ్లలో తన హైయెస్ట్ స్కోర్కు గుర్తుగా దాని నెంబర్ 264గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు రోహిత్. ముంబై వీధిలో ఎప్పుడు తిరిగినా ఈ బ్లూ కార్లో మాత్రమే రోహిత్ శర్మ తిరుగుతూ ఉంటాడు. ఆయన గిఫ్ట్గా ఇవ్వబోడని అందరూ అనుకున్నారు. కానీ ముందుగా యాడ్లో ప్రకటించినట్లుగానే విన్నర్కు అందజేశాడు రోహిత్ శర్మ. ఇక దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ తిరిగేస్తున్నాయి.